ఓం శ్రీ కాళిక నమస్తే. యూట్యూబ్ ప్రజలకు నా యొక్క నమస్కారాలండి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నది వశీకరణ పూజ అమ్మ. ఈ పూజ అనేది మనం ఒకసారి చేస్తే చాలు, ఎలాంటి ఎత్తైనా మీ చెప్పు చేతుల్లో రావాలి, మీరు చెప్పినట్లు వినాలి. కేవలం మూడే మూడు రోజుల్లో మీ కాళ్ళ దగ్గర వచ్చి పడతారమ్మ. మీకు ప్రేమించిన వాళ్ళు మోసం చేసిన, భార్యాభర్తల మధ్య వివాదాల్లో గొడవలు జరుగుతున్నా, అక్రమ సంబంధాల్లో భార్యాభర్తను విడిపెట్టి కోర్టు సమస్యలో నడుస్తున్నా, ఈ సమస్యకు అనేది మన దగ్గర పరిష్కారం అనేది దొరుకుతుందమ్మా. ప్రేమించిన వాళ్ళు ఎన్నో ఏళ్లుగా విడిపోయి పెళ్లి వివాహంలో మొండిపడుతున్నారా? కోర్టు సమస్యలు నడుస్తున్నాయా? అత్త కోడళ్ళ మధ్య గొడవలు జరుగుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నా, ప్రేమించిన వాళ్ళు దూరమైన వాళ్ళ మీద అనేది ఈ ప్రయోగం అనేది మనం ఒకసారి చేస్తే చాలు, మీరు చెప్పినట్లు వింటారు. మీ వెనకాల ఒక కుక్కలాగా తిరుగుతారు, మీ వెనకాల ఒక కుక్కలాగా తిరుగుతారు. కేవలం మూడే మూడు రోజుల్లో మీకు ఫలితం అనేది చూపిస్తానమ్మా. కావాల్సిన వారు గురువుగారికి సంప్రదించగలరని కోరుకుంటాం. ధన్యవాదాలు. అలాగే నేను మరుగు మందు ఇస్తానమ్మా.